Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారు అండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు ఏపీలోని అన్ని స్కూళ్ళు అలాగే కాలేజీలు ఏవైతే ఉన్నాయో కాలేజీలు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ ఆఫీసులు, అలాగే మనకు ఆర్టీసీ బస్సులు కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి షాపులు కానివ్వచ్చు, ఇవైతే ఆల్మోస్ట్ మూసివేయబోతున్నారండి. అలాగే మనకు ఈ బంద్ అనేది ఏ కారణం చేత నిర్వహించబోతున్నారు, అయితే ఈ బంద్ కారణంగా మనకు ఎలాంటి డిమాండ్లు అనేవి ఈ బంద్లో ఇచ్చారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే విడుదల చేశారండి. అయితే ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే భారత్ బంద్కు పిలుపు, ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును నిరసిస్తూ వ్యతిరేకిస్తూ మనకైతే భారత్ బంద్ అయితే చేయబోతున్నారండి. సో ఈ భారత్ బంద్ మనకు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునైతే ఇచ్చింది. ఈ తీర్పుతో తమ యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సమితికి సంబంధించినటువంటి కన్వీనరు సర్వయ్య, అలాగే కో కన్వీనర్ ఎవరైతే ఉన్నారో చెన్నయ్య, సో వీరైతే అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఈ ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే కనుక ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారు. అయితే మనకు ఆగస్టు ఇరవై ఒకటో తేదీన ఈ బంద్ అనేది ఉండబోతుంది. అయితే మన యొక్క ఏపీలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలు, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థినులు, అలాగే మహిళలు ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ని అయితే విజయవంతం అయితే చేయాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో దీన్ని బట్టి చూస్తే కనుక మనకు ఆగస్టు ఇరవై ఒకటో తేదీన ఈ బంద్ అయితే ఉండబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అనగా మనకు రేపైతే ఈ బంద్ అయితే ఉండబోతుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.